ఇప్పుడు మేము సుందిళ్ళ గ్రామంలో ఉన్న లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో ఉన్నాం. ఈ స్వామి ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ ఈ ఆలయంలో రాత్రి కనుక నిద్ర చేసినట్టయితే భక్తులు కోరుకున్న కోరికలు నెరవేరుతాయని, గ్రహ దోషాలు నివారింపబడతాయని భక్తుల విశ్వాసం. నిన్న రాత్రి మేము ఈ ఆలయంలో నిద్ర చేశాము. ఇంతకుముందు ఈ స్వామిని గురించి, మహిమని గురించి మేము ఒక వీడియో చేయడం జరిగింది. కానీ మళ్ళీ స్వామి దర్శనం కోసం వచ్చాం కాబట్టి మీకు కూడా ఆ దర్శన భాగ్యం కలిగించేందుకు మళ్ళీ ఈ వీడియో చేస్తున్నాం.